ఎనభై గజాల ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు. ఎనభై గజాలల్లా ఎంతమంది ఉంటారు నిజంగా చెప్పురు, వాళ్ళ కామెంట్ పెట్టరు చూస్తున్న వాళ్ళు. ఎయిటీ యార్డ్స్లా ఎనభై గజాలల్లా ఎంతమంది ఉండొచ్చు చెప్పుండ్రు. నిజంగా ఇరవై నాలుగు మంది పాసిబులా, సాధ్యమా? ఇవన్నీ ఎందుకోసం వస్తూ ఉన్నాయి ఇట్లా? నిజంగా విచారణ కూడా ఆదేశించారు, ఎలక్షన్ కమిషన్ విచారణ కూడా ఆదేశించింది. ఎందుకంటే ఇట్లా ఎట్లా పడితే అట్లా ఒక్కొక్క ఇంట్లో నలభై మంది, ముప్పై మంది, యాభై మంది, ఇరవై మంది అనుకుంటే ఇట్లా వార్తలు వస్తూ ఉంటే, మరి రాహుల్ గాంధీ ఏమో ఓటు చోరీతోని గెలుస్తూ ఉంది బీజేపీ, కాబట్టి ఓటు చోరీ జరగకూడదు, దొంగ ఓట్లను ఏరిపారేయాలని చెప్పేసి బీహార్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు మరి ప్రచారాలలో మాట్లాడతాడు. మరి ఇక్కడనేమో మరి నలభై ఓట్లు, ఇరవై ఓట్లు, ముప్పై ఓట్లు ఉండొచ్చా? మరి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన మరి ఆరోపణలు ఏంటి? మరి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తుల ఇళ్లలోనే ఇన్ని ఓట్లు ఉంటే మరి అది ఎటువైపు తీసుకుపోతా ఉన్నారు? అసలు ప్రజాస్వామ్యం అంటే గిదేనా? దొంగ ఓట్లతో గెలిచాడేనా? ఇక ఏం ఏడిచిందిగా? చిన్నపిల్లగాళ్ళు పేపర్లు కదా కాపీ కొట్టి రాసి పాస్ అయినట్టు వాని వల్ల ఎట్లయితే ఉపయోగం లేదో, ఇట్లా దొంగ ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేతో మనకేం ఉపయోగం? వానితో నచ్చేదేమున్నది అసలు? ఎవరైనా చూడండి ఒకసారి, ఇక్కడ గుట్టలు గుట్టలుగా ఓట్ చోరీ ఘటనలు బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పరిశీలనలో మరిన్ని వెలుగులోకి. అపార్ట్మెంట్ల అడ్రస్లతో భారీగా బోగస్ ఓట్లు. వెంగళరావు నగర్లోని ఓ ఇంట్లో ఇరవై ఏడు ఓట్లలో ఇరవై నాలుగు బోగస్సే. నియోజకవర్గ వ్యాప్తంగా వేలాది మందికి రెండేసి ఓట్లు ఈసీ పరిశీలిస్తే మరిన్ని బయట బయటపడతాయన్న బీఆర్ఎస్ అంటూ ఇక్కడ కాంగ్రెస్ ఓటు చోరీ ఉదంతాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రతినిధులు చేపట్టిన క్షేత్రస్థాయి పరిశీలనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వేలాదిగా దొంగ ఓట్లను సృష్టించినట్టు ఆరోపణలు వెల్లువెత్తుతున్న సంగతి తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన ఓటర్ల తుది జాబితాలో ఈ బోగస్ ఓట్లు ఉన్నట్టు బీఆర్ఎస్ పరిశీలనలో తేలింది. ఇక ఇట్లా గెలిస్తే ఏం గెలిపాయది? ఏం గెలుపది? గెలిచినట్ట? ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి ఆ ఐడియానే. ఇట్లాంటివన్నీ కూడా, ఇట్లాంటి చెత్త పనులన్నీ, ఇట్లాంటి పిచ్చి పనులన్నీ చేయడానికి ఆయన్నే ముందుంటాడని చెప్పి గతంలో ఓటుకు నోట్లో దొరికినప్పుడే అనుకున్నారు. వ్యవస్థలను ఎట్లా వాడుకోవాలి, వ్యవస్థలను ఎట్లా ఖరాబ్ చేయాలి, తద్వారా నేను ఎట్లా డెవలప్ కావాలనే ఆలోచన ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి అని చెప్పి ఆ రోజే అన్నారు. ఇలా అది ప్రూవ్ అవుతా ఉంది. చూడుర్రి, ఏందా ఒక జూబ్లీహిల్స్ కోసానికి ఇంత తనలాటన? ఓడిపోతే మనం మీ ప్రభుత్వం కింద పడిపోతుంది, కూలిపోతుంది కాదు కదా. కానీ ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పుకోవడానికి అక్కడ అన్ని వ్యవస్థలను వాడుకొని అన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసి చివరికాళ్ళు మేము గెలిచినాం చూడుర్రి, రాష్ట్రమంతా మా వైపే ఉంది, మమ్మల్నే గెలిపించిర్రు, ఈసారి కూడా మేమే ఉంటాం, మళ్ళా పదేళ్ళ దాకా మేమే ఉంటామని చెప్పుకోవడానికి తప్ప ఇంకా దేనికి ఉపయోగపడదు. కానీ అసలు విషయం ప్రజలలో ఉన్నది వాళ్ళకెరక. ఎవరెవరు ఏ ఏ తిక్కలు ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ మంటలు ఉన్నారు, ఎవరెవరికి ఎంత బాధలు ఉన్నారు, మీరు ఇచ్చి చెప్పి చేస్తామని చెప్ప చెప్పి చెప్ప చేయకుండా వదిలేస్తే వాటి గురించి వాళ్ళు చర్చ ఎట్లా చేసుకుంటున్నారు అంతా కూడా ప్రజలలో ఉన్నది. ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే చివరికి మిగిలేది ఏందో మనం కూడా చూస్తాం. ఓటుకు నోట్లో దొరికితే ఏమైంది? లాస్ట్కి జైలుకోవాల్సిన పరిస్థితి. ఇలా నవీన్ యాదవ్ పైన కూడా క్రిమినల్ కేసులు. అసలు ఆయనకేమక్కర్నే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు సేవ చేసినామంటివి, మీ కుటుంబంకి అంతో ఇంతో మంచి పేరు ఉందంటారు. గతంలో పోటీ చేస్తే నలభై వేలు ఇరవై వేలు ఓట్లు వచ్చాయి. ఆ కొంత సర్వీస్ చేసిన విధానంలోనే పోతే ప్రయత్నం చేసుకుంటే గెలవచ్చు కదా, అధికారంలోనే ఉన్నది కదా మీ పార్టీ. కానీ మీరు ఆ ఓటర్ ఐడి కార్డులు ఎట్లా ఇస్తారనేది ఫస్ట్ ప్రశ్న. అసలు మీకేం అర్హత ఉంది, మీకేం హక్కు ఉంది, మీరు ఎట్లా ఇస్తారు? అదేదో జగ్గారెడ్డి కదా సెక్రటేరియట్లో కూర్చొని నేను రివ్యూ చేస్తున్నా, నన్ను ఎవడు అడుగుతాడో అడగని అన్నట్టు ఏందో నాకు అర్థమవుతలేదు. కాంగ్రెస్ వాళ్ళకి మరి తలకాయ ఉందా లేదా, పనిచేస్తుందా, ఏమన్నా కింద మీద అయిపోయినరా, అంటే ప్రజలు వ్యతిరేకిస్తున్నారనే భావనలో కొంత ఇబ్బంది పడతా ఉండి అట్లాంటి ఆలోచనలకు వెళ్తున్నారా అని ఇలా ప్రజలు అనుకునే పరిస్థితి ఉంది. ఒకసారి చూడుర్రి. ఇంకా ఇగో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఏ అపార్ట్మెంట్ పరిశీలించినా పదుల సంఖ్యలో దొంగ ఓట్లు ఉన్నట్టు తెలుస్తోంది. బోగస్ ఓట్లన్నీ కాంగ్రెస్ అభ్యర్థి సన్నిహితుల చిరునామాలతో ఉన్న అపార్ట్మెంట్లోనే బయటపడడం గమనార్హం. అదేవిధంగా మరికొంతమంది రౌడీ షీటర్లు కాంగ్రెస్ నేతల సన్నిహితుల బంధువుల ఇళ్లలో వేలాదిగా బోగస్ ఓట్లు నమోదు చేసినట్టు స్పష్టమవుతోంది. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో తనిఖీ చేస్తే వేలాదిగా దొంగ ఓట్లు బయటపడే అవకాశాలు ఉన్నాయని నేతలు చెప్తున్నారు. బోగస్ ఓట్లు ఉన్నోళ్ళంతా కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్నారట. అసలు ఇది పేరుకే అక్కడ ఉన్నట్టు. అపార్ట్మెంట్లలో చూడుర్రి, ఒక్క ఇంట్లో ఇరవై ఏడు ఓట్లు ఉంటే ఇరవై నాలుగు బోగస్ అట. మరి నిజంగా అసలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఎన్ని రకాలుగా వాడుకోని అన్ని రకాలుగా వాడుకుంటారు. చివరికి ఓట్లు కూడా దొంగ ఓట్లు వేసుకో, ఇది ఎప్పటి నుంచో ఉంది తంతు, కాకపోతే ఇంతగానం బయటపడలే. యాన్నో ఒకటి రెండు సందర్భాల్లో వెలుగు చూస్తే అక్కడ ఫిరోజ్ ఖాన్ కానీ లేకపోతే కాటా శ్రీనివాస్ గౌడ్ కానీ ఇంకా రకరకాల ప్లేస్లల్లా కొంతమంది చెప్పిండ్రు ఇక్కడ అన్ని దొంగ ఓట్లు సృష్టించుకున్నారు, తద్వారా గెలుస్తా ఉన్నారని చెప్పి. ఎలా ఇంత సాక్ష్యం కనిపిస్తూ ఉంటే మరి ఎలక్షన్ కమిషన్ ఏం పడుతుందో నాకు అర్థం కాదు. ఒకటి, సర్పంచ్ గెలవాలంటే లక్షన్నరలనే గెలవాలి, సాధ్యమా? మందులు కలిపే నీళ్ల బాటిలు కూడా రావని చెప్పిండు ఒక ఆయన, ఒక పెద్ద మనిషి అయితే. అట్లాంటి పరిస్థితి, దాన్ని మనం మోసం చేసుకోవడము, మనల్ని మనమే మోసం చేసుకోవడము, అది కాదని తెలుసు కానీ పెట్టుకోవాలి. అట్లా ఎవరిని పిచ్చోళ్ళని చేసుకుంటున్నట్టు మనల్ని మనం మోసం చేసుకున్నట్టే పిచ్చోళ్ళు అయినట్టే. పైగా ఈ తంతు చూస్తూ ఉంటే ఇట్లా ప్రతి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎవడైతే గెలవాలనుకుంటాడో, ఎవడైతే డబ్బులతో బయటపడాలనుకుంటాడో, ఎవడైతే దాన్ని వ్యాపారంగా మార్చిండో రాజకీయాల్ని, వాడు డెఫినెట్గా ఈ పనిలో ఫస్ట్ ఉంటాడు అనేది ఇక ఇప్పుడు మనకు క్లారిటీ వచ్చింది. ఇంతకంటే ఇంకా ఉదాహరణ అవసరం లేదు. ఈ లెక్కన రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటకి మరి మీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ తంతుకి కంపేర్ చేస్తే మీరు కూడా అదే పనికి ఎగబడ్డారా అనేది ఒక ప్రశ్న. నిజంగా బీజేపీ మరి మూడు సార్లు అధికారంలోకి వచ్చిందంటే మరి వాళ్ళ చేతిలో కూడా ఇది ఉన్నదా? ఈవీఎంలు మేనేజ్ చేస్తారంటారు, ఓట్లు మేనేజ్ చేస్తారంటారు, మరి ఇవన్నీ కూడా జరుగుతున్నాయా? ఇదంతా కూడా మరి దేనికోసం చేసుకుంటున్నాం అర్థమైతలేదు అసలు. మనమంతా ఒక ఫాల్స్ ఫాల్స్ ఏమంటారు కదా, ఫాల్స్ వరల్డ్లో బతుకుతున్నాం మనమంతా కూడా. ఫేక్ ఫేక్ పీపుల్ మధ్య బతుకుతున్నాం. ఎవడైనా సరే, ఇక నేను ఇది వాడు వీడని ఎవరిని పేరు చెప్తలేను నేను, మొత్తం ఒక ఫేక్ నాలెడ్జ్తో ఫేక్ ప్రపంచంలో బతుకుతా ఉన్నాం. మరి నిజంగా ఇది ఎంతవరకు మంచిదో నాకైతే తెలుస్తలేదు. కానీ ఎక్కడ కూడా ఓ నిజాయితీ లేదు, ఓ కరెక్ట్ ఆలోచన లేదు. ఎక్కడికేం చేసి నాశనం పట్టాలి, వాడు మాత్రం బాగుండాలి, వాడు బాగుండడానికి ఎవరినైనా నాశనం పట్టాలి. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ ఫేక్ వరల్డ్. నిజంగా చూడండి, ఓట్లు మరి ప్రజలయ్యకుండా బోగస్ ఓట్లు క్రియేట్ చేసి ఎవంతోనే వేయించి, ఒకప్పుడు రిగ్గింగ్ వినేటోళ్ళం, ఒకప్పుడు ఓట్లు గుద్దుకునేటోళ్ళు వాని పేరు వీని పేరు తీసుకపోయి ఎవరిని ఏనేయకుండా వాళ్ళే వచ్చి గుద్దిపోయేటోళ్ళని. ఇవాళ అది వదిలేసి ఇక్కడ డైరెక్ట్గా ఇక ఫేక్ సేమ్ అన్నిట్లలో మొదలైంది. ఇక అన్నిట్లలో ఫేక్, ఇందులో కూడా ఫేకే. బయట మీరు డూప్లికేట్. ఇప్పుడు బట్టలు వేసుకునే బట్టల కాడికెళ్ళి కూడా ప్రతి బ్రాండ్లో ప్రతి ప్రోడక్ట్లో కూడా ఫేక్ ప్రోడక్ట్ ఎట్లయితే జనరేట్ చేయబడ్డదో ఎగ్జాక్ట్గా ఓట్లు కూడా ఫేక్ ఓట్లు తయారైపోయినాయి. ఇక వాళ్ళు వేసుకుంటారు. ఇక అసలు మనం ఎన్నుకునేది మనమా? ఎవడో వేస్తాడు, ఎవడో ఎన్నుకుంటాడు, మనం ఏం చేస్తాం? మనం ఒట్టిగా చూస్తాం అంతే. మనకు ఎంతసేపు ఆ సోషల్ మీడియాలో ఈ సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టుడు, లేకపోతే వాడిని వీడిని ఏమైనా మాకు చేస్తలేవు, ఏమైనా మేము మమ్మల్ని ప్రశ్నిస్తామని చెప్పి గాడు అడుగుడే. కానీ మరి ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు అడిగే ధైర్యం లేదు ఎవరికి కూడా. ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అడగనీకి లేదా? మరి ఇన్ని ఫేక్ ఓట్లతో అసలు మీరు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా గెలిపిస్తున్నారు, ఏంది కథ అంతా అని మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తూ ఉంది? రాజ్యాంగబద్ధమైన సంస్థ కదా, ఇదేనా మన రాజ్యాంగం, ఇదేనా మన ప్రజాస్వామ్యం అని నవ్వుకుంటా ఉన్నారు ఇట్లాంటి వార్తలన్నీ చూసినప్పుడు, ఆ దొంగ ఓట్ల కుట్రను చూసినాక. ఈసీ మాత్రం ఏం చెప్పింది చూసిరా, ఇదే వార్తకు ఎక్కువ ఓట్లు ఉండడం సహజమే, ఒకే ఇంటి నెంబర్ పైన ఎక్కువ ఓట్లు ఉండొచ్చు, ఇలాంటివి బహుళ అంతస్తుల్లో ఉండే ఛాన్స్. రెండు వేల ఇరవై మూడు నుంచి ఓటర్ల సంఖ్యలో మార్పు లేదు, ఇరవై మూడు నుంచి అట జూబ్లీహిల్స్ ఓటర్ల జాబితాపై క్లారిటీ ఇచ్చిన ఈసీ. ఒకే ఇంటి నెంబర్పై నలభై నాలుగు ఓట్లు ఉండడం సహజమేనని ఎన్నికల సంఘం క్లారిటీ ఇచ్చింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల జాబితాలో అవకతవకలపై జిల్లా ఎన్నికల యంత్రాంగం సోమవారం స్పష్టత ఇచ్చింది. ఇంటి number eight dash three dash two thirty one by B by one one ఎయిట్లో యాభై మంది ఓటర్లు, eight dash three dash two thirty one by B by one one నైన్లో పది మంది ఓటర్లు, అట్లే by B by one sixty ఫోర్లో two thirty one by B by one sixty ఫోర్లో ఎనిమిది మంది, two thirty one by B by one సిక్స్టీలో నలభై మూడు మంది ఓటర్లు ఉన్నారనే అంశంపై స్పష్టతనిస్తూ విచారణ చేపట్టినట్టుగా తెలిపింది. ఈ పేర్లు రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు లోక్సభ ఎన్నికలకు సంబంధించిన తుది జాబితాలో కూడా ఉన్నాయని వెల్లడించింది. ఆ ఇంటి నెంబర్లపై కొత్త ఓటర్ల నమోదు జరగలేదని మరింత స్పష్టత కోసం అంటూ ఇక్కడ ఒకసారి చూడండి క్లారిటీ. అదొక అపార్ట్మెంట్ అని, దీనివల్ల ఓట్ల సంఖ్య ఎక్కువ వచ్చిందని పేర్కొంది. ఇందులో ఇంటి నెంబర్ ఎనిమిది డాష్ మూడు డాష్ రెండు వందల ముప్పై ఒకటి బై బి బై నూట పద్దెనిమిదిలో మూడు అంతస్తుల పెంట్ హౌస్తో పాటు పదిహేను ఫ్లాట్లు ఉన్నాయని, ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఇప్పటి వరకు ఓటర్ల సంఖ్యలో ఎలాంటి మార్పు లేదని, వీరంతా కొత్తగా నమోదు చేసుకోలేదని జిల్లా ఎన్నికల యంత్రాంగం వివరణ ఇచ్చింది. ఇచ్చిన వివరణ ఒకసారిగా చూడండి. బాకా పత్రికల ద్వారా అనుకూల ప్రచారం. ఓట్ల చోరీ వ్యవహారంపై కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్పై భారీ ఆరోపణలు వస్తున్నాయి. దీంతో జాతీయ స్థాయిలో పరువు పోయే పరిస్థితి ఏర్పడడంతో తన బాకా పత్రికలను కాంగ్రెస్ రంగంలోకి దించింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని పలు ఇండ్లలో కాంగ్రెస్ నేతలు లెక్కకు మించి దొంగ ఓట్లను చేర్చారని బీఆర్ఎస్ నేతలు ఆధారాలతో సహా బయటపెట్టడంతో దిక్కుతోచని ప్రభుత్వ పెద్దలు సొంత పార్టీకి చెందిన పత్రికల ద్వారా అసలేం జరగలేదని నమ్మించే ప్రయత్నాలు ప్రారంభించింది. ఎన్నికల అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలనకు వెళ్లి ఇంటి నెంబర్ వన్ సిక్స్టీ పేరుతో ఓటర్ జాబితాలో ఉన్న నలభై నాలుగు మంది ఓటర్లలో నలభై రెండు మంది అక్కడ ఎప్పుడూ లేరని తేల్చారు. అయిపోయిందా? తేల్చారు కదా, మళ్ళా ఎందుకు అబద్ధాలు ఇంకా? అయితే జిల్లా ఎన్నికల అధికారి ట్విట్టర్ వేదికగా పెట్టిన పోస్ట్ ప్రకారం ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్ ఎన్నికలు, ట్వంటీ ఫోర్ పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా ఇంటి నెంబర్ వన్ సిక్స్టీ పేరుతో ఓటర్లు ఉన్నారని పేర్కొన్నారు. అక్కడున్న నివాసితులకు తెలియకుండానే నలభై రెండు మంది పేర్లు జాబితాలో ఉన్నాయని తేలినా ఆ విషయాన్ని ప్రస్తావించకుండా ఐదంతస్తుల భవనంలో పదిహేను ప్లాట్లు ఉన్నాయని, దానిలో నలభై నాలుగు మంది ఓటర్లు ఉండడం సహజమేనని ప్రకటించడం అనుమానాలకు తావిస్తోంది. ఎన్నికల అధికారి పెట్టిన పోస్టు తర్వాత తెలంగాణలోని మంత్రికి చెందిన బాకా పత్రిక ద్వారా పదిహేను ప్లాట్లు నలభై మూడు ఓట్లు అంటూ ప్రచారం చేయడం గమనార్హం. సదరు అపార్ట్మెంట్లో ఏకంగా నలభై రెండు దొంగ ఓట్లు ఉన్నాయని తేలిన తర్వాత వాటిపై చర్యలు తీసుకోవడం మానేసి అసలేం జరగలేదనే ధోరణిలో వార్తలను వండి ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. విచారణ మరిచి క్లీన్ చిట్ ఇచ్చే యత్నం. ఇగో ఇది అసలు ముచ్చట. అసలు ముచ్చట ఏంటంటే విచారించాల్సింది పోయి నిజంగా దొంగ ఓట్లు మరి ఎప్పుడు ఎన్రోల్ అయినాయి, ఎవడాడు, ఎవరి ప్రభుత్వంలో అయింది, ఎందుకోసం అయినాయి, ఎవరి ప్రోద్బలంతో చేసిర్రు అనే విషయాన్ని బయట పెట్టాల్సింది వదిలేసి ఇక్కడ క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇలా వాళ్ళకి దెబ్బ పడుతుంది కదా. ఇగో చూడండి ఒకసారి, జూబ్లీహిల్స్ ఓట్ల చోరీ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిక పంపాల్సి ఉండగా జిల్లా ఎన్నికల అధికారి తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో విచారణ దశలోనే క్లీన్ చిట్ ఇచ్చేందుకు ప్రయత్నించడం గమనార్హం. అయితే కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav two thousand fourteen నుంచి రాజకీయాల్లో ఉన్నాడని, అప్పటి నుంచి రెండు ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన విషయాన్ని స్థానికులు గుర్తు చేస్తున్నారు. కృష్ణానగర్ బి బ్లాక్లోని ఫ్లాట్ నెంబర్ వన్ సిక్స్టీలో గతంలో ఉన్న ఇంటిని పడగొట్టి ఏడాదిన్నర క్రితం కొత్త అపార్ట్మెంట్ వెలిసింది. దీంతో ప్లా పాటు ప్లాట్ నెంబర్ నూట పద్దెనిమిదిలోని ఇల్లు కూడా నవీన్ యాదవ్ సన్నిహితుడిగా పేరు పేరున్న మల్లికార్జున యాదవ్ కుటుంబానికి చెందినవి అని స్థానికులు పేర్కొన్నారు. దీన్ని బట్టి చూస్తే దొంగ ఓట్ల వ్యవహారం గతంలో కూడా కొనసాగినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా ఓట్ల చోరీ వ్యవహారాలు భారీగా బయటకు వస్తుండడంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ బూతుల్లో బీఆర్ఎస్ నేతలు, ఇన్ఛార్జీలు అప్రమత్తమయ్యారు. అనుమానాస్పదంగా కనిపిస్తున్న ఇండ్లకు వెళ్లి ఓటర్లను పరిశీలిస్తున్నారంటూ. ఓకే, ఒకవేళ గతంలోనే ఉన్నాయనుకుందాం, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఎవరు అధికారంలో ఉన్నారు అప్పుడు? బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఏం చేసిర్రు మరి నాకు అర్థం కాలేదు అసలు. ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని కూడా అనాలి, ఈ దొంగ ఓట్లు మీయేనా మరి, మీరు చేపించినాయేనా? గతంలో గెలిచింది ఎవరు మరి? ఒకవేళ ఓడిపోయినోడు చేపించాడని ఇలా బదనాం చేసే ప్రయత్నం చేస్తారు. మరి గెలిచినప్పుడు మరి ఏ ఓట్లతో గెలిచిరని ఇలా మిమ్మల్ని అడగాలి అంటే బీఆర్ఎస్ తప్పిదం కూడా ఉందనుకోవాలి కదా. మరి ఈ ఎన్రోల్మెంట్ ఎప్పుడు జరిగింది? ఆ దొంగ ఓట్లను మరి ఎప్పుడు ఏరేయాలి? మరి గతంలో మీరు గెలిచినప్పుడు ఎందుకు తీయలేదు? ఇలా ఓడినప్పుడే ఇలా చనిపోయి, అంటే మాగంటి గోపీనాథ్ చనిపోయి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే ముందు ఇలా ఎక్కడ నవీన్ యాదవ్ గెలుస్తాడో అని చెప్పి ఇలా బయట తీస్తుర్రా అని ప్రశ్నలు వస్తాయి. దానికి సిద్ధంగా ఉండాలి బీఆర్ఎస్. పైగా గతంలో మరి గెలిచినటువంటి ఆ అభ్యర్థి రెండు సార్లు ఈ దొంగ ఓట్లతోనే గెలిచిండా అని అడిగితే మరి మీరేం సమాధానం చెప్తారు? మరి మీ హయాంలోనే, మీ ప్రభుత్వంలోనే ఇట్లా ఎన్రోల్మెంట్ జరిగినప్పుడు మీరేం చేసిర్రు? గుడ్డిగాడిది పనులతో మీరు రా అని చెప్పి అలా ప్రశ్నలు వస్తాయి, వాటికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మరి మీరు చేసిన తప్పు తప్పే, ఇప్పుడు ఇలా తప్పు లెక్క కనిపిస్తుంది. మరి గతంలో మరి అప్పుడు మరి అప్పుడు ఎట్లా వచ్చినాయి ఆ ఓట్లన్నీ కూడా? ఎలక్షన్ కమిషన్ చెప్పింది కదా డైరెక్ట్గా. మరి గతంలోనే ఉన్నాయి అని అంటే గతంలో మీరున్నప్పుడే కదా వచ్చినాయి. మరి అప్పుడు కూడా మీరు ఎందుకు ఈ పని చేయలేదు? ఇవాళ ప్ర ఆ ప్రతిపక్షంలో ఉండగానే చేస్తున్నారు కదా, మరి అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన అవసరం ఉండే కదా. అంటే మీరు కూడా దొంగలని అనుకోవచ్చా? ఇలాంటి ప్రశ్నలు కూడా సిద్ధంగా ఉండాలి. అంతే తప్ప మేము ఇవాళ మంచిగా అయిపోయినాం, మేము ప్రతిపక్షంలోకి రాగానే శుద్ధపూసలం అయిపోయినాం, మేము నిజంగా అన్ని మాట్లాడతాం ఇవాళ అంటే మరి అధికారంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడాలి, అధికారంలో ఉన్నప్పుడు కూడా తీయాలి. సో ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తాయి, వాటికన్నిటి కూడా సిద్ధంగా ఉండాలి బీఆర్ఎస్ కూడా.